స్వస్థబుద్ధితో చూపే గౌరవం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. నేటి వాక్యం: పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరాయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంతకాలము భయముతో గడుపుడి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. మనం క్రైస్తవ జీవితంలో ఎదిగే కొద్దీ దేవుడు మనకెన్నో వరాలు, ఆధిక్యతలు ఇస్తాడు. కానీ మనం అవిధేయులై పాపం చేసే ఆధిక్యత ఆయన ఎప్పుడూ ఇవ్వడు. ఆయన తన పిల్లలను అతిగారాభం చెయ్యడు, వారికి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తింపనీయడు. కానీ తన బిడ్డ తనకు లోబడి ప్రేమతో తనను సేవించినప్పుడు ఆయన ఆ విధేయతను, సేవను గమనిస్తాడు, అందుకు తగిన ప్రతిఫలాన్ని సిద్ధం చేస్తాడు. మనం ఈ భూమి మీద కేవలం కొద్ది కాలం ఉండే పరదేశులమని పేతురు గుర్తు చేస్తాడు. మన జీవితం అవిధేయతతో, పాపంతో వృధా చేయలేనంత చిన్నది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి నుండి ఆరవ వచనం వరకు. లోతు పరదేశిగా ఉండడం మాని సొదొమ నివాసిగా మారిన తర్వాతే అతడు తన ప్రతిష్ఠితను, సాక్ష్యాన్ని కోల్పోయాడు. ఆదికాండం పదమూడవ అధ్యాయం. ఈనాడు తండ్రి తన పిల్లలను ప్రేమతో క్రమశిక్షణలో పెడతాడు మరియు వారి క్రియలకు భవిష్యత్తులో తీర్పు తీర్చుతాడు అనే వాస్తవం దృష్ట్యా మనం దేవుని అందలి భయంతో కూడిన వైఖరి పెంపొందించుకోవాలి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఇది యజమాని ఎదుట ఓ బానిసను ముడుచుకుపోయేలా చేసే భయం వంటిది కాదు. తన తండ్రి పట్ల ఓ పిల్లవాడుకుండే ప్రేమపూర్వక గౌరవం. అది ఆయన తీర్పును గూర్చిన భయం కాదు. కానీ ఆయనను ఎక్కడ నిరాశపరుస్తామో, ఆయన ప్రేమకు వ్యతిరేక్తంగా ఎక్కడ పాపం చేస్తామో అనే భయం. అది తండ్రి పట్ల స్వస్థబుద్ధితో చూపే గౌరవం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు ఇదివరకే విడిచిపెట్టినా మళ్ళీ అలా ఉంటే బాగుండని అప్పుడప్పుడు అనిపించే ఓ పాప వైఖరి లేక ప్రవర్తన గురించి ఆలోచించండి. దేవుని పట్ల గౌరవం మీరు ఆ శోధనను అధిగమించడానికి ఎలా మీకు సహాయపడుతుంది? ఆమెన్.